కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా పార్లమెంట్లో తీసుకొచ్చినటువంటి వ్యవసాయ బిల్లులు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాన్ని రద్దు చేయాలని వాళ్ళ రైతులు తీవ్రంగా వారం రోజులుగా ఆందోళన చేస్తా ఉంటే కూడా కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టుగా ఉంది. అదేవిధంగా ఆందోళన చేసే రైతులను విచ్ఛిన్నం చేయాలని చేసి కుట్రలు చేస్తా ఉన్నారు. బారికేడ్లు పెట్టి పోలీసు బలగాన్ని మోహరించి మరి శత్రు దేశాల మీద మోహరించినట్టు పోలీసు బలగాన్ని మోహరించడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే రైతులు ఏదైతే కోరుతా ఉన్నారో ఆ చట్టాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా రైతులు ఇవాళ డిమాండ్ చేస్తుంది ఏంటంటే రుణ విముక్తి చట్టాన్ని, రైతు రుణముక్తి చట్టాన్ని పార్లమెంట్లో చేయండి. అదేవిధంగా పంట గిట్టుబాటు ధర చట్టాన్ని, ఈ రెండు చట్టాలని పార్లమెంట్లో చేయాలి. వెంటనే పార్లమెంట్ని సమావేశం చేయండి. అంతవరకు మేము రైతులు కదిలేది లేదు. కాబట్టి నరేంద్ర మోడీ నువ్వు పునరాలోచించుకొని వెంటనే రైతులు పడుతున్నటువంటి కష్టాలను దృష్టిలో ఉంచుకొని వెంటనే వ్యవసాయాన్ని మరి బాగు చేసేటువంటి చట్టాలను చేయాలని, ఈ చట్టాలను రద్దు చేయాలని రైతు సంఘాలన్నీ డిమాండ్ చేస్తాము. దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మరి నిరసన ర్యాలీలు రైతులు చేస్తా ఉన్నారు. దీన్ని గమనించాలి. రైతు ఉద్యమాల్ని పట్టించుకోకుండా ఈరోజు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా నరేంద్ర మోడీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. మరి రైతులకు అనుకూలంగా వాళ్ళు ఒక మాట కూడా మాట్లాడటం లేదు. మరి వీళ్ళు అక్కడ వ్యవసాయ చట్టాలకి మరి పార్లమెంట్ లో ఓటు వేసి మరి ఇక్కడ వచ్చేసి ఏం మాట్లాడకుండా ఉన్నారంటే తేలుకుట్టిన దొంగల్లాగా వ్యవహరిస్తున్నారు. రైతు ద్రోహులుగా మీరు మిగిలిపోదలుచుకున్నారా? పునరాలోచించుకోండి. వెంటనే రైతులకు మద్దతుగా నిలబడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబుని డిమాండ్ చేస్తాం.